హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ Balu Kathula. మా ఊర్లో విద్యార్థిని విద్యార్థులు నేటి కాలానికి అనుగుణంగా సెల్ఫ్ డిఫెన్స్ అనేది చాలా అవసరం. సో కరాటే నేర్చుకుంటున్నారు. కరాటే నేర్చుకోవడం వల్ల దృఢంగా తయారవుతుంది దేహం, అలాగే ఎముకలు పటిష్టంగా తయారవుతాయి. వాళ్ళను మనం కూడా ప్రోత్సహిద్దాము. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20. Start.
Thank you so much for watching. మళ్ళొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you so much.